గ్రిడ్ కూలితే తెలంగాణ ప్రభుత్వానికి రోజుకి పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల నష్టం వస్తుందన్నమాట. అందుకనే డిమాండ్ని బట్టి మన తెలంగాణ ప్రభుత్వం మిగులు విద్యుత్ సాధించాలన్నమాట. రాష్ట్ర ప్రయోజనాలు అంటే తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు ప్రామాణికంగా విద్యుత్ రంగంలో నిర్ణయాలు తీసుకున్నామని, వ్యక్తిగత ప్రయోజనాలకు తావులేదని ఉప ముఖ్యమంత్రి భట్ భట్టి విక్రమార్క స్పష్టం చేశారన్నమాట. రెండు వేల ముప్పై ఐదు కల్లా థర్మల్లో రాష్ట్ర వాటా ఆరు వేల మెగావాట్లకు ఉండాలని భట్టి విక్రమార్క చెప్తున్నారు. రెండు ప్లాంట్లు రెండు ప్లాంట్లు ఏర్పాటు చేయాలనుకుంటున్నారన్నమాట. దీని దీనికే ఇరవై రెండు వేల కోట్లు ఖర్చు అవుతుందన్నమాట. రామగుండం పాల్వంచలోని థర్మల్ విద్యుత్ కేంద్రం నిర్మిస్తామని చెప్తున్నారు అనమాట. గ్రిడ్ రక్షణకు థర్మల్ విద్యుత్ కూడా అవసరమని, పూర్తిగా సాంప్రదాయ ఇంధన వనరులపై ఆధారపడడంతో ఏప్రిల్లో గ్రిడ్ కుప్పకూలి స్పెయిన్, పోర్చుగల్ దేశాలు చీకట్లు అలుముకున్నాయని చెప్తున్నారు అనమాట. అంటే పూర్తిగా సాంప్రదాయేతర ఇంధన వనరుల మీద ఆధారపడకుండా థర్మల్ విద్యుత్తుపై కూడా ఆధారపడాలని, లేకపోతే స్పెయిన్, పోర్చుగల్లో కూలిపోయినట్టు గ్రిడ్ కూలిపోతుందని చెప్తున్నారు అనమాట. ఇలా కూలిపోతే ఒక తెలంగాణకి రోజుకి రెండు వేల నుంచి పదిహేను వందల కోట్లు నష్టం వస్తుందని చెప్తున్నారు అనమాట. విద్యుత్ డిమాండ్ తీసుకున్న చర్యలపై బట్టి మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ కలిసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారన్నమాట. ఈ విధంగా చెప్పడం అంతటి దేశంలోని థర్మల్ వాటా రెండు వేల ముప్పై ఐదు నాటికల్లాను మూడున్నర లక్షల కోట్లకి ఉండాలని అంచనా వేసిందని చెప్తున్నమాట. ఇందులో రాష్ట్రం వాటా అయినా ఐదు వేల నుంచి ఆరు వేల మెగావాట్లు తెలంగాణ ఉంటుందని చెప్తున్నమాట. అంటే ఐదు తెలంగాణ రాష్ట్రం వాటా ఆరు వేల కోట్లు ఉంటే దేశంలోని థర్మల్ వాటా మూడు లక్షల కోట్లు ఉండొచ్చు అనమాట. పిట్ హెడ్ అంటే బొగ్గు కానీ ఉపరితలం భాగంలో ప్లాంట్లు కడతామని కూడా చెప్తున్నాం అనమాట. థర్మల్ ప్లాంట్ నిర్మాణంలో తొలి ప్రాధాన్యత ఎన్టీపీసీకి ఇస్తున్నామని, ఎన్టీపీసీ జనకులు ఏది తక్కువ ధర కడితే వాటికి నిర్మాణ బాధ్యతలు అప్పగిస్తామని చెప్తున్నమాట. ప్రపంచంతో పోటీ పడేలా తెలంగాణ నిర్మించిన ప్రభుత్వ ఉద్దేశమని, దీనికోసం శ్రేయోభిలాషంగా తీసుకుంటామని చెప్తారనమాట. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం అత్యధిక విద్యుత్ డిమాండ్ ఆరు వేల ఏడు వందల యాభై ఐదు మెగావాట్లు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కలాను అది పద్దెనిమిది వేల మెగావాట్లు చేరిందనమాట. రెండు వేల నలభై ఏడు కల్లా అది లక్ష ముప్పై ఎనిమిది వేల ముప్పై ఎనిమిది వేల మెగావాట్లు చేరే అవకాశం ఉందని చెప్తున్నారు అనమాట. అంటే రెండు వేల పద్నాలుగులోనే తెలంగాణ రాష్ట్ర విద్యుత్ డిమాండు ఆరు వేల ఏడు వందల యాభై ఐదు మెగావాట్లు. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి తెలంగాణ విద్యుత్ డిమాండు పదిహేడు వేల నూట అరవై రెండు మెగావాట్లు. కానీ రెండు వేల నలభై ఏడు కల్లాను లక్ష ముప్పై ఎనిమిది లక్షల మెగావాట్లు, అంటే ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల మెగావాట్లు ఉంటుందన్నమాట. అందుకనే తెలంగాణ కేంద్ర విద్యుత్ సంఘం ఆదేశ ప్రకారం మొత్తం విద్యుత్తులో సంప్రదాయ వంగనాల వాటా నలభై మూడు శాతం ఉండాలని, అంటే రెండు వేల ముప్పై కల్లా యాభై శాతం, రెండు వేల డెబ్బై కల్లా నెట్ జీరో అంటే కర్బన లేని విద్యుత్ లక్ష్యం సాధించాలని చెప్తున్నమాట. అంటే బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్పై అది ప్రభుత్వం దృష్టి పెట్టాలని కూడా చెప్తున్నారు. రాష్ట్రంలో పది పన్నెండు చోట్ల పంప్ స్టోరేజ్ జల విద్యుత్ కేంద్రం అనుకూలత ఉందని, ఈ కేంద్రాల నిర్మాణం చేపడితే పూర్తిగా కావడానికి ఆరేళ్ళు పడుతుందన్నమాట. ముందు చూపు లేనందువల్ల ఏపీ పంప్ స్టోరేజ్ ప్లాంట్ కట్టు కట్టుకుందని, మార్కెట్లో దొరికే చవకైన విద్యుత్ నిల్వ చేసుకోవడానికి బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ ఉపయుక్తంగా ఉంటుందని విద్యుత్ విచారణ కమిషను చెప్పారన్నమాట. అంటే మన బొగ్గు భవిష్యత్తులోని పది రా తెలంగాణలో పది పన్నెండు చోట్ల పంప్ స్టోరేజ్ జల విద్యుత్ కేంద్రాన్ని నిర్మించుకోవాలన్నమాట. రాబోయే ఐదేళ్ల కాలంలోనే రాష్ట్ర విద్యుత్ అవసరం తీర్చడానికి సంప్రదాయేతర ఇంధన వనరుల రంగం వాటా రెన్యూబుల్ పవర్ అప్లికేషన్ చేరుకోవడానికి ప్రభుత్వం ఒక మూడు వేల సౌ మూడు వేల మెగావాట్ సౌర విద్యుత్ కొనాలనుకుంటుంది అనమాట. ఈ మొత్తం విద్యుత్ ఏకకాలంలో కాకుండా రాష్ట్ర అవసరాలకు అనుగుణంగా దశల వారీగా కొనుగోలు చేయాలనుకుంటున్నారు. రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి పది వెయ్యి మెగావాట్లు, రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి మరో వెయ్యి మెగావాట్లు, రెండు వేల ఇరవై ఏడు జూన్ నాటికి వెయ్యి వెయ్యి మెగావాట్ విద్యుత్ కొనుగోలు చేస్తారని చెప్తారన్నమాట. అంటే రెండు వేల ముప్పై నాటికి రాష్ట్రానికి మొత్తంగా పన్నెండు వేల మెగావాట్ సాంప్రదాయ విద్యుత్ అవసరం ఉంటుందని, ఇందులో ఐదు వేల మెగావాట్ సౌర విద్యుత్ కొనుగోలు చేయడానికి అవకాశం ఉందని చెప్తున్నారు అనమాట. బొగ్గు రవాణాకి పదహారు వందల కోట్లు ఖర్చు అవుతుందన్నమాట. ఫిట్ ప్లాంట్ కట్టాలని చెప్తున్న యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ బొగ్గులను రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి ఉంటున్నాయని, దీనివల్ల ఏటా బొగ్గు రవాణాకి పదహారు వందల కోట్లు భారం పడుతుందని చెప్తున్నమాట. ఇరవై ఐదు సంవత్సరాల్లో ప్రజలపై నలభై వేల కోట్ల భారం పడుతుందని చెప్తున్నారు అనమాట. అంటే రెండు థర్మల్ యూనిట్లు అంటే ఎనిమిది వందల మెగావాట్లు కట్టడానికి ఇరవై రెండు వేలు కట్లు కోట్లే అవుతుంది. అలాంటిది కుంభకోణం ఎక్కడ జరిగిందని చెప్తున్నారు అనమాట. అంటే కేంద్రీయ ప్రణాళిక గరిష్ట అవసరాలు ఎలా ఉన్నాయంటే థర్మల్ విద్యుత్ ఏమో సోలార్ విద్యుత్, థర్మల్ విద్యుత్ మనం ఆలోచిస్తూ మనం డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలన్నమాట. అంటే మనం విద్యుత్ అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని మనం పనిచేస్తూ ఉండాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.